నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం. రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
మనం ఇప్పుడు శతమానం భవతి అనే సూపర్ హిట్ సినిమా తీసిన ఒక ఇంటి దగ్గర ఉన్నాం. ఇది కోనసీమ జిల్లాలో ఒక చిన్న కుగ్రామం. ఊరి పేరు గోడాల అంటారు. ఈ గ్రామంలో శతమానం భవతి అనే సినిమా మొత్తం షూటింగ్ ఇదే ఇంట్లో, మొత్తం షూటింగ్ అంతా ఇక్కడే జరిగింది. అలాగే ఈ ఇంటికి సంబంధించిన చరిత్ర ఏంటంటే, ఇది పోలిశెట్టి వారి ఇల్లు. వాళ్ళు 100 సంవత్సరాల క్రితం 4 ఇళ్ళు ఒకేలాంటివి 4 ఇళ్ళు అన్నదమ్ములకి కట్టారు. ఇలా వరుసగా ఉంటాయి. అంతకు ముందు ఒకటి ఉండేది, అది ఈ మధ్యకాలంలోనే దాన్ని తీసేశారు, డిమాలిష్ చేశారు అని చెప్తున్నారు. ఇది రెండో ఇల్లు. ఈ రెండో ఇల్లు పోలిశెట్టి వారి సంతానంలో మొదట అయింది. ఆయన మిగతా 3 ఇళ్ళు కట్టారు. ఈ ఇంట్లో మొత్తం సినిమా షూటింగ్ అంతా కూడా ఈ ఇంట్లోనే జరుపుకున్నారు. అంటే ప్రకాష్ రాజుకి సంబంధించిన మొత్తం సీన్లు కావచ్చు, కుటుంబానికి సంబంధించిన సీన్లు కావచ్చు, మొత్తం అన్నీ కూడా ఇక్కడే తీశారు. ఈ సినిమా హిట్ అయిన తర్వాత ఈ ఇల్లు ఒక రకంగా సినిమా వాళ్ళకి సెంటిమెంట్ అయింది. నిజానికి సెంటిమెంటు సక్సెస్ అయినట్టే లెక్క. ఎందుకంటే శతమానం భవతికి ముందు ఇక్కడ దీని వెనకాలే మనం చూస్తున్నాం, తర్వాత దీని వెనకాలే ఇంకో ఇల్లు ఉంది. ఆ ఇల్లు కూడా అష్టాచమ్మ అనే సినిమా తీశారు. ఇంద్రగంటి మోహన్ కృష్ణ డైరెక్షన్లో నాని నటించిన అష్టాచమ్మ అనే సినిమా మొత్తం ఈ వెనకాలన్న ఇంట్లో తీశారు. అక్కడ కూడా వెళ్దాం. అది ఆ సినిమా హిట్ అవ్వడము. రెండోది ఏంటంటే ఈ పల్లె వాతావరణము, ఒక కుటుంబానికి సంబంధించిన వాతావరణము కావాలి కాబట్టి ఆ యూనిట్ మళ్ళీ ఈ ఇంటిని సెలెక్ట్ చేసుకుంది. ఇదిగో ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము. ఇవి ఈ సినిమా అంటే అంతకుముందు లేదు, కానీ సినిమా షూటింగ్ సందర్భంగా ప్రకాష్ రాజు పిల్లలు క్యారెక్టర్స్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సినిమాలో భాగంగా ఇక్కడే కూర్చుని కబుర్లు చెప్పుకోవడము, మాట్లాడుకోవడము, ఇలాంటి సీన్లన్నీ ఇక్కడే తీశారు. జయసుధ లోపల నుంచి వచ్చి వాళ్ళకి కాఫీలు అందించడము, అలాగే తాను అలగడము, అలిగి ఈ పిల్లలతోటి మాట్లాడకుండా లోపలికి వెళ్ళడము, ఇలాంటివన్నీ చేశారు. ఇదిగో ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం ఈ కుర్చీ, ఇది పడక కుర్చీ అంటారు. ఈ కుర్చీని కూడా, ఈ కుర్చీ వీళ్ళదే. ఈ కుర్చీని ప్రకాష్ రాజు చాలా అంటే సినిమాలో భాగంగా చాలా ఎక్కువసేపు ఈయన ఈ పడక కుర్చీలోనే ఉన్నారు. అలాగే ఈ ఇలాంటి సోఫాలు అంటే అప్పటికప్పుడు ఈ చెక్కతో చేసిన సోఫాలు కూడా దీన్ని తయారు చేశారు. ఇక్కడే చాలా అంటే సినిమాకి ప్రాణం అనిపించే 4-5 సీన్లు ఇక్కడే తీశారు. ఒక తనికెళ్ళ భరణి తన కూతురు అల్లుడిని తీసుకురావడము, వాళ్ళకి ఈ ప్రకాష్ రాజు జీవితం అంటే ఏంటి, దాంపత్యం అంటే ఏంటి అనే విషయాలు వివరించడం, అలాంటి సీన్లన్నీ కూడా ఇక్కడే జరిగాయి, ఈ దీని దగ్గరే జరిగాయి. అలాగే ఈ మండువా ఇల్లు, ఇది మండువా ఇల్లు కావడం వల్ల ఆ మండువా ఇంటికి సంబంధించిన షాట్లు కూడా ఇక్కడే తీశారు. ఇక ఈ గదిని వాడుకున్నారు. పోలిశెట్టి వెంకట నరసింహారావు వాళ్ళ ఆయన తరానికి సంబంధించినవి. వీటిని సినిమాలో అంటే షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆ కొంతకాలం మాత్రం వీటిని తొలగించి సినిమాకి సంబంధించిన ఏవో పెట్టుకున్నారు. అయితే ఇప్పుడే ఇంతకుముందే చెప్తున్నారు, ఇది మండువా లోగిలి. ఈ మండువా లోగిలి ఈ తరంలో చూడడం కష్టం మనం. అంటే ఆధునికమైన తరానికి సంబంధించిన మనుషులే అయినప్పటికీ ఇంటిని మాత్రం ఎవరూ మార్చలేదు. 100 సంవత్సరాల క్రితం కట్టిన ఇంటిని అలాగే ఉంచారు. ఆ సాంప్రదాయాన్ని వాటిని అన్నింటినీ ఇప్పటికీ అలాగే కొనసాగిస్తున్నారు. ఈ గదులన్నింటినీ ఇక్కడ వీళ్ళు సినిమా షూటింగ్లో భాగంగా వాడుకున్నారు. కొన్ని షాట్లు ఈ మండువా లోగిలో ఉన్న చోట కూడా కొన్ని షాట్లు తీశారు. అలాగే ఈ పిల్లలు వాళ్ళ అమ్మమ్మతోటి నాయనమ్మతోటి మాట్లాడడము అలాంటి సీన్లన్నీ కూడా ఈ గదిలోనే తీశారని చెప్తున్నారు. ఇక్కడ ఇదిగో ఈ వంటిల్లు కింద ఈ రూమ్ని వాడుకున్నారు. అంటే జయసుధకి సంబంధించిన వంట పనులు అలాంటివన్నీ కూడా ఆ సినిమాలో కనపడుతూ ఉంటాయి. ఆవిడ వంట వండడము కానీ, ఆ క్యారెక్టర్ కాఫీ కలపడము ఇలాంటివన్నీ కనపడుతూ ఉంటాయి, సీన్లు ఉంటాయి. ఆ సీన్లన్నీ కూడా ఇక్కడే వాడుకున్నారు. అలాగే సినిమాలో ఆ జయసుధ అలగడము, అలిగి పెరట్లోకి వెళ్ళి కూర్చోవడము అలాంటి సీన్లు ఇక్కడ ఈ సీన్లన్నీ ఇక్కడ ఈ దీంట్లోనే వాడుకున్నారు. ఇది ఈ ఇంటి గొప్పతనం. అయితే ఇంటికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది పల్లెటూరు కావడము, ఎక్కడ షూటింగ్ వచ్చిన వాళ్ళు ఎవళ్ళు కూడా ఎక్కడా ఇబ్బంది పెట్టలేదు. పొద్దున్న 6:30కి షూటింగ్ వచ్చేవారు. ఇక్కడే పక్కనే టిఫిన్లు చేసుకునేవారు. అలాగే మధ్యాహ్నం భోజనాలు కూడా ఇక్కడే తయారు చేసుకునేవారు. సరిగ్గా సాయంత్రం 5, 5:30 అయ్యేటప్పటికి షూటింగ్ ముగించుకుని పొద్దున్న ఉన్న ఇల్లు ఎలా ఉందో అలాగే నీట్గా చేసి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు ఇది చూస్తున్నాం, ఇది అష్టాచమ్మ. అష్టాచమ్మ నాని హీరోగా వచ్చిన ఇంద్రగంటి మోహన్ కృష్ణ తీసిన సినిమా ఇది. ఈ సినిమా, ఆ సినిమా వల్ల ఈ ఇల్లు తెలిసింది. ఈ సినిమా మొత్తం ఇక్కడే తీశారు. అష్టాచమ్మ సినిమాలో ఎక్కువ భాగం పల్లెటూరుకి సంబంధించిన హీరో పల్లెటూరుకి సంబంధించిన ఎక్కువ భాగం ఇక్కడే తీశారు. ఇక్కడ తీసిన తర్వాత ఈ ఇల్లుంది, అలాగే దీని ముందు ఇంకో ఇల్లు ఉంది అని నిర్మాతలకు తెలియడంతో ఆ ఇన్ఫర్మేషన్తో శతమానం భవతి ఇల్లు మొత్తం వాడుకున్నారు. వీళ్ళు పొద్దున 6ంటికి వచ్చేవారని చెప్తున్నారు. 6 నుంచి సాయంత్రం 5 వరకు షూటింగ్ చేసుకుని చక్కగా ఇంటిని ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసి మళ్ళీ వాళ్ళకి తిరిగి అప్పగించేవారు అని చెప్తున్నారు. సినిమాలో కనిపించే పెరడు అలాంటిది కానీ, ఆ నూతికి సంబంధించిన అంశాలు కానీ అవన్నీ కూడా ఇవేను. వీటిలోనే ఏది అంటే అన్యాచురల్గా ఏది సృష్టించకుండా, అన్యాచురల్గా కాకుండా న్యాచురల్గా వీటన్నిటిని వాడుకున్నారు. అంటే సినిమాలో మనం చూస్తాము సాధారణంగా అన్యాచురల్ థింగ్స్ పట్టుకొచ్చి అక్కడ పెడతారు, వాటిని అలరించడం కోసము అవి చేస్తారు. కాకపోతే ఇక్కడ న్యాచురల్గానే ఉన్నవి, వందల సంవత్సరాలుగా న్యాచురల్గా వీళ్ళు చేస్తున్న పెంచుతున్న మొక్కలు కావచ్చు, పంటలు కావచ్చు, వాటన్నిటినీ కూడా న్యాచురల్గానే వాడుకున్నారు. సినిమాటిక్గా ఎక్కడ చూపించకుండా ఇల్లు ఎలా ఉందో అలాగే వాడుకోవడం వల్ల సినిమా చూసే ప్రతి వాళ్ళు కూడా ఈ సినిమాని తమ ఇంట్లోనే జరిగింది అనే ఒక ఫీల్తో చూడడం వల్ల అది సూపర్ హిట్ అయింది. ఇది అష్టాచమ్మ సంబంధించిన ఇల్లు ఇది. ఈ ఇంట్లో కూడా మనం ఒక మాట వెళ్దాము, వెళ్ళి ఈ ఇల్లు ఎలా చేశారు, అసలు ఏంటి, ఏమైనా మార్పులు అవి చేశారా, ఇవన్నీ. ఇవి ఇక్కడ ముగ్గులు అన్నీ వేశారు. ఇవన్నీ కూడా వాళ్ళు చేసుకున్నవే. సినిమాకి సంబంధించి అష్టాచమ్మ ఇందాక అనుకున్నట్టు మోహన్ కృష్ణ ఆ డైరెక్షన్లో వచ్చిన సినిమా. ఇవన్నీ ఇలాగే ఉన్న ఇల్లు, ఇలాగే ఇంటి ఇల్లునే ఇలాగే వాడుకున్నారు. ఇది సినిమా తీసి చాలా కాలం అయింది కాబట్టి వీళ్ళు ఇప్పుడు ఈ ఎవరైతే ఇంటి యజమానులు ఉన్నారో వాళ్ళు వాడుకుంటున్నారు. ఇది ఈ త్రాసు బహుశా ఈ తరంలో ఇలాంటి త్రాసు మనం చూడలేము. ఇది ధాన్యం కొలవడము వాటి కోసం అని తయారు చేసుకున్న, ఆనాడు ఎప్పుడో తయారు చేసిన త్రాసు. ఈ భోగి మంటలు ఇవన్నీ కూడా అప్పటివైనా చెప్తున్నారు ఇందాక. అంటే వీళ్ళ ఇంట్లో పిల్లలు ఎవరు లేకపోవడము, దీన్ని వాడకపోవడం వల్ల వాటిని పక్కన పెట్టేశారు. అలాగే ఈ శతమానం భవతిలో సంక్రాంతి సంబరాలకి సంబంధించిన పాట, దాన్ని కూడా ఆ ముందు ఇంటి ముందున్న స్థలంలోనే చిత్రీకరించారు. అలాగే కొన్ని పొలాల మధ్య కొన్ని షాట్లు ఉంటాయి హీరో హీరోయిన్కి మధ్య, అలాగే హీరోయిన్కి వాళ్ళ మేనమామలకి, హీరోయిన్కి వాళ్ళ బాబాయిలకి మధ్య కొన్ని సీన్లు జరుగుతాయి. హీరోకిను మిత్రులకి కలిసి సంబంధించిన కొన్ని సీన్లు ఉంటాయి. అవి కూడా ఇదే ఊర్లో వీళ్ళ పొలాల్లోనే, వీళ్ళకి సంబంధించిన ఈ పోలిశెట్టి వారి పొలాల్లోనే వాటిని కూడా చిత్రీకరించారు. అంటే మొత్తం సినిమా శతమానం భవతి మొత్తం సినిమా అంతా పోలిశెట్టి వారి ఇంట్లోనూ వారి పొలాల్లోనూ జరగడం. వాళ్ళు ఆయన ఇక్కడే ఉన్నారు, మనం అడుగుదాం ఆయన్ని, ఆయన అభిప్రాయం ఏంటి, ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. నా పేరు భాస్కరరావు అండి, పోలిశెట్టి. ఇది మా తాతయ్య గారు వాళ్ళు కట్టించిన ఇల్లు. ఇంచుమించుగా 100 సంవత్సరాలు అయిందండి. ఇక్కడ సెంటిమెంట్గా సినిమాలు కానివ్వండి, లేకపోతే సీరియళ్ళు కానీ ఎవరు వచ్చినా కూడా హైదరాబాద్ నుంచి అవనివ్వండి, బెంగళూరు నుంచి అవని, ఉట్టప్పుడు కూడా వచ్చి ఇల్లు పూర్వం కట్టిన మండువా ఇల్లు అని చెప్పని అందరూ చూడడానికి వస్తూ ఉంటారు. మేమంతా కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము మా ఇల్లు మనం రాకూడదు అని అలాగే ఉండకుండా మేము లేకపోయినా కూడా మా ఇంట్లో లేడీస్ కూడా మొత్తం అందరికీ అవైలబుల్గా అందరికీ అన్నీ చూపించి అన్ని మర్యాదలు చేసి పంపిస్తారు.
అంటే కోనసీమ అనేది మర్యాదకు ప్రతీక కదా, ఇక్కడ మర్యాదలు ఎక్కువ. ఈ మర్యాదలో భాగంగా షూటింగ్ వచ్చిన వాళ్ళందరినీ మీరు ఎలా చూసుకున్నారు?
మేము మేము కూడా బాగా కలిసిపోయామండి.
వాళ్ళు
వాళ్ళు కూడా ఎప్పుడూ మాకు ఇబ్బంది లేదు, మా వల్ల వాళ్ళకి ఇబ్బంది లేదు. ఊళ్ళో ప్రజానికం కూడా అందరూ కలిసి మొత్తం సినిమా షూటింగ్లు అయ్యేదాకా కూడా ఎప్పుడూ వాళ్ళతో కలిసిమెలిసి ఇబ్బందులు లేకుండా చేసి మర్యాదగా పంపించేవాళ్ళు.
అంటే సినిమా అయిన తర్వాత మళ్ళీ ఏమైనా వాళ్ళు కలవడం కానీ మా మూలలో మాట్లాడడం కానీ?
వాళ్ళు అది మన ఈ ఫంక్షన్లు జరుగుతాయి కదండి, అప్పుడు హైదరాబాద్ జరిగినా ఎక్కడ జరిగినా వచ్చి రమ్మని ఊరు మేము అందరూ వెళ్ళి ఎంజాయ్ చేసి వాళ్ళతో పాటు హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు
అవునండి, అంటే వాళ్ళు మీ మనుషులు అయిపోయారు.
అందరూ కూడా.
అదిగో వారసులు ఆయన చెప్తున్నారు. వాళ్ళు సినిమా తీసుకుని సినిమా రిలీజ్ చేసి సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత కూడా ఈ కుటుంబంతో సంబంధాలని దిల్ రాజు కావచ్చు, ప్రకాష్ రాజు కావచ్చు, ఆ సినిమాకి సంబంధించిన ఇతర నటీనటులు, సాంకేతిక నిపుణులు వాళ్ళందరూ ఈ కుటుంబంతో సత్సంబంధాలతోటే ఉన్నారు. సినిమా హిట్ అయ్యి చాలా కాలం అయింది, సినిమా రిలీజ్ అయ్యి చాలా కాలం అయింది, హిట్ అయింది. ఇప్పటికీ వీళ్ళతో ఉన్న సంబంధాలని వాళ్ళు ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారట. ఇది ఈ ఇంటికి సంబంధించిన సినిమా, యాజ్ పర్ సినిమాకి సంబంధించినంత వరకు ఈ సినిమా ఈ ఇల్లు ఒక సెంటిమెంట్గానే మారాయి. నిజానికి సినిమా ఇండస్ట్రీలో సెంటిమెంట్ అనేది చాలా ప్రధానంగా ఉంటుంది. ఎక్కడైనా ఒక సీన్ తీసి అది హిట్ అయితే, ఆ సినిమా హిట్ అయితే మళ్ళీ ఏదో రూపంలో ఆ సీను ఆ తీయడం కోసం అక్కడికి వెళ్తారు. అలాంటి సెంటిమెంట్లని విపరీతంగా నమ్మే సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఈ శతమానం భవతికి సంబంధించిన టీం కూడా ఇక్కడ ఈ సెంటిమెంట్నే ఉపయోగించింది. బహుశా తర్వాత తర్వాత మళ్ళీ ఇంకొక సినిమా ఏదన్నా తీస్తే అక్కడ కూడా ఆ సమయంలో కూడా ఈ ఇంటిని వాడుకునే అవకాశం ఉంది. అదిగో మనం చూస్తున్నాము ఈ ఇంటి ముందున్న ప్రదేశం. ఇక్కడ సంక్రాంతికి సంబంధించిన సెట్ వేశారు. సెట్ వేసి సంక్రాంతికి సంబంధించిన సంబరాలు అవి చేశారు. ఒక పాట కూడా ఇక్కడే షూట్ చేశారు. అదే మనం చూస్తున్న పక్కన రెండు ఇళ్ళు ఉన్నాయి. ఆ ఇల్లు కూడా ఈ నాలుగిళ్లలో భాగమే ఇదొక ఇల్లు, అదొక ఇల్లు, దాని పక్కన ఒక ఇల్లు ఉంది. ఈ నాలుగు ఇళ్ళు 100 సంవత్సరాల క్రితం కట్టారు. నలుగురు అన్నదమ్ములు కూడా పక్క పక్కనే కట్టుకున్నారు. పక్క పక్కనే వాళ్ళ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు కట్టారు. ఇప్పటికీ ఈ ఇంటిని పవిత్ర దేవాలయంగానే వాళ్ళు భావిస్తున్నారు. అలాగే ఇక్కడికి ఎవరు వచ్చినా విసుక్కోకుండా శతమానం భవతి ఇల్లు చూస్తాము అని ఎవరొచ్చినా వీళ్ళు ప్రతి గది కావచ్చు, ఎక్కడెక్కడ ఏ ఏ సీన్లు జరిగాయి, వాళ్ళతో వీళ్ళకున్న అనుబంధాలు ఏంటి, అవన్నీ కూడా వీళ్ళు ఓపికగా చెప్తున్నారు. ఈ మిషన్కి సంబంధించి నరేష్, ఆయన అందులో ఒక హాస్య క్యారెక్టరు, ఆయన దీన్ని వాడుకున్నారట. అలాగే ఇక్కడ పొలానికి సంబంధించిన పనులు అవన్నీ ఈ సినిమాలో చాలా కనబడతాయి. అవన్నీ కూడా వీళ్ళకి సంబంధించిన ఎడ్ల బళ్ళు, వీళ్ళకి సంబంధించిన వాహనాలు, వీళ్ళకి సంబంధించిన యంత్రాలు వాటితోటే తీశారు. వాటిని కూడా ఉపయోగించుకున్నారు. ఆ చిత్రం ఏంటంటే మామూలుగా ఎక్కడైనా సినిమా షూటింగ్లు అవి ఇవి జరిగితే ఏదైతే వాడుకుంటారో అక్కడ ఆర్థికంగా వాళ్ళు అడగడము, వాళ్ళు ఇవ్వడం అలాంటివి ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం అలాంటిది ఏం లేదు. మర్యాదగా వాళ్ళు సినిమా నిర్మాతలు వాళ్ళు అడిగారు, అంతే మర్యాదగా వాళ్ళు దాన్ని తిరస్కరించి, కాదు మీరు సినిమా షూటింగ్ చేసుకోండి, మా వైపు నుంచి మేము చేతనైనంత సాయం మేము చేస్తాము అని చేశారు. అలాగే చెప్పారు. అందుకనే బహుశా ఆ ఇద్దరికి మధ్య, చిత్ర యూనిట్కి ఈ కుటుంబానికి మధ్య సంబంధాలు ఇప్పటికీ చాలా అన్యోన్యంగా ఉన్నాయి అని వాళ్ళే చెప్తున్నారు. కెమెరామెన్ రెడ్డి శ్రీనివాస్తో ముక్కామల చక్రధర్, ఐ డ్రీమ్ ప్రత్యేక ప్రతినిధి.